బీజేపీతో పొత్తుకు సిద్ధమైతే తమకు ఎన్ని సీట్లు కావాలి అనే దాని మీద ఒక లెక్క చెప్పారంట అమిత్ షా. అందుకే ఆ సీట్లు ఇచ్చే విషయంలో సాధ్యమవుతుందా లేదా అనే తర్జన భర్జన ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ ఉంది అనేది కొంత సమాచారం అయితే సోషల్ మీడియా వేదికగా లీక్ అవుతుంది. అది వాస్తవమా అవాస్తవమా అనేది కూడా ఒకసారి చూసుకోవాలి. అయితే ఏం జరిగింది అనే దానికి సంబంధించి వైరల్ అవుతున్న అంశం ఏంటి అంటే కనుక, బీజేపీ అయితే పొత్తు విషయంలోనే సానుకూలంగానే మాట్లాడింది Chandrababu నాయుడు గారితో, అమిత్ షా సానుకూలంగానే మాట్లాడారు. కాకపోతే ఏంటంటే బీజేపీ ఒక ప్రతిపాదనను తెలుగుదేశం పార్టీ ముందు పెట్టిందంట. అది ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఉన్న పాతిక పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో మొత్తం ఒక్కొక్క నియోజకవర్గం అంటే పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఏడు అసెంబ్లీ సీట్లు ఉంటాయి కాబట్టి ఆ ఏడులో టీడీపీకి నాలుగు, Janasena కి రెండు, బీజేపీకి ఒకటి, ఆ ఆ లెక్కన సీట్లు ఇవ్వాలి అని చెప్పి అమిత్ షా కోరారు. అంటే ఏడు సీట్లు అంటే ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా ఏడు సీట్లలో తెలుగుదేశం పార్టీ నాలుగు తీసుకోవాలి, Janasena కి రెండు ఇవ్వాలి, భారతీయ జనతా పార్టీకి ఒకటి ఇవ్వాలి. అంటే బీజేపీకి మొత్తం ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాలు ఇవ్వాలి. అలాగే Janasena కి యాభై ఇవ్వాలి. అంటే అక్కడికే ఎన్ని అయిపోతున్నాయి? యాభై అని అదే పాతికి డెబ్బై ఐదు అయిపోతున్నాయి. ఇంకెన్ని మిగులుతాయి? వంద సీట్లు మిగులుతాయి. ఆ వంద స్థానాలు తెలుగుదేశం పార్టీ పోటీ చేయాలి. ఇప్పుడు ఇదే ఈ బేరమే తెగట్లేదట. దీనికి సంబంధించే తాజాగా మల్లగుల్లాలు పడుతున్నారు తెలుగుదేశం పార్టీలో. ఏం చేయాలో అర్థం కాక ఏం చెప్పలేక సైలెంట్గా ఉండిపోయారు అనేది. భారతీయ జనతా పార్టీ మాత్రం వెనక్కి తగ్గేదే లేదు, మాకు ఆ రేషియోలో సీట్లు ఇస్తే కనుక మేము పొత్తుకు సిద్ధం అంటుందంట. అంటే ఒక్కొక్క పార్లమెంటు నియోజకవర్గానికి ఒక్కొక్క సీటు తమకు కావాలని తేల్చి చెప్పేసింది బీజేపీ అనేది తాజాగా హల్చల్ అవుతున్న అంశం. మరి దీనికి సంబంధించి అందుకే ఈ ల్యాగ్, ఈ గ్యాప్ ఇది తెగుద్దా లేదంటే ఎవరి దారిన వాళ్ళు ఇంకా రేపొద్దున బరిలోకి దిగుతారా?